నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి బడ్జెట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ విషయాలు ఒకసారి చూద్దాం. స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి వచ్చేసి రెండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు, అర్బన్ డెవలప్మెంట్ కోసం పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్లు, వాటర్ రిసోర్స్ కింద పదహారు వేల ఏడు వందల ఐదు కోట్లు, ఎనర్జీ సెక్టార్ కింద ఎనిమిది వేల రెండు వందల ఏడు కోట్లు, youth tourism and curricul cultural activities కింద వచ్చేసి మూడు వందల ఇరవై రెండు కోట్లు, తర్వాత వచ్చేసి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి వచ్చేసి నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు ఎనభై ఐదు కోట్లు, హెల్త్కి సంబంధించి పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు, హౌసింగ్కి సంబంధించి నాలుగు వేల నూట పన్ సారీ నాలుగు వేల పన్నెండు కోట్లు, తర్వాత ఇండస్ట్రియల్ అండ్ కామర్స్ కింద వచ్చేసి మూడు వేల నూట ఇరవై ఏడు కోట్లు, రోడ్లు అండ్ బిల్డింగ్స్కి వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు, తర్వాత పోలీస్ డెవలప్మెంట్కి వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లు, తర్వాత హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్కి వచ్చేసి పన్నెండు వందల పదిహేను కోట్లు, పంచాయత్ రాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ కోసం పదహారు వం పదహారు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు, ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్కి వచ్చేసి ఆరు వందల ఎనభై ఏడు కోట్లు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి బడ్జెట్. కానీ దీంట్లో సూపర్ సిక్స్కి సంబంధించి ఇచ్చినట్లేదు. సో ఇది క్లారిటీ ఇవ్వకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకతమైనటువంటి నెగిటివ్ పబ్లిసిటీ పబ్లిక్లోకి వెళ్ళేటటువంటి ప్రమాదం ఉంది. జాగ్రత్త బాబు గారు.